బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
అసలే వర్షాకాలం, ఆపై సీజనల్ వ్యాధులు ప్రబలే సమయం. ఉదయం లేవగానే మంచినీళ్ల అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి మంచినీళ్లు సరఫరా చేసే నీళ్ల ట్యాంక్ పూర్తిగా శిథిలావస్థలోకి చేరింది. ట్యాంకు మొత్తం పాచితో కనిపిస్తోంది. అంతేకాకుండా అది ఎప్పుడు కూలుతుందో అని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్న ఘటన సిద్దిపేట జిల్లాలో తీవ్ర కలవరం పెడుతోంది. మిరుదొడ్డి మండలం మల్లుపల్లి గ్రామంలో ప్రాథమిక పాఠశాల ఆవరణంలో ఓవర్ Water Tank పెచ్చులూడిపోయి శిథిలావస్థకు చేరింది. ఈ విషయం గ్రామస్తులు గతంలో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అయితే అధికారులు స్పందించి నూతన Water Tank నిర్మాణం చేపట్టారు. అయితే కొత్త Water Tank నిర్మాణం చేపట్టి సంవత్సరం గడుస్తున్నా కానీ కొత్త నీళ్ల ట్యాంకును వాడుకలోకి తీసుకురాలేదు. దీంతో కొత్త నీళ్ల ట్యాంకు ఉన్నా కానీ శిథిలావస్థలో ఉన్న నీళ్ల ట్యాంకు నుంచి నీళ్లను సరఫరా చేస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొత్త నీళ్ల ట్యాంకు నిర్మాణం చేపట్టినా కానీ ఎందుకు నిరుపయోగంగా ఉంచారో అర్థం కావడం లేదని గ్రామస్తులు చెప్తున్నారు. శిథిలావస్థలో ఉన్న నీళ్ల ట్యాంకును కూల్చేసి కొత్తగా నిర్మించిన ట్యాంకులోకి నీళ్ల సరఫరా ఇచ్చి గ్రామంలో నీళ్లను సరఫరా చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
గాలులకు ట్యాంకు కూడా కొంచెం షేక్ అవుతుంది. ఇక్కడ పిల్లలు ఉన్నారు, స్కూల్ ఉంది, ఏమన్నా అంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ప్రజలు కూడా చాలా భయభ్రాంతులకు గురవుతారు. కాబట్టి తొందరగా మా విజ్ఞప్తి మేరకు ట్యాంకును తీసేయాలని మరి.
మన ప్రైమరీ స్కూల్లో మన నీళ్ళ ట్యాంక్ కట్టడం జరిగింది చాలా రోజుల కింద. అయితే దాన్ని తొలగించమని ఎన్నోసార్లు చెప్పినా గ్రామ మన రాజకీయ నాయకులు పట్టుకుని పట్టించుకోవడం లేదు. అయితే స్కూల్ మన పిల్లలకు హానికరమయ్యేటట్టుంది, ప్లస్ ఇళ్ళ మీద పడే అవకాశం ఉంది, ప్లస్ తొవ్వంటి పోయేటోళ్ళకు కూడా వాళ్ళకి హానికరం జరిగేటట్టుంది. దీన్ని దయచేసి గ్రామంలో ఉన్న దీన్ని దృష్టి అధికారులు పట్టించుకోవాలని కోరుతూ దీన్ని దృష్టి పెట్టడం చేయాలని చెప్పేసి మన కొత్త కట్టిరు ఆ ట్యాంకీకి ఎక్కియాలని కోరుతూ, దృష్టి పెట్టడం చేసి దానికి ఎక్కియాలని కోరుతూ, ఈ గ్రామ ప్రజల పెద్దలందరినీ కోరుతూ, ఈ మన అధికారులను కోరుతూ మనం చేయడం జరుగుతుంది గ్రామాల నుండి.